Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పిఎస్యు జాతీయ కార్యదర్శి మహమ్మద్ షఫీయుల్లా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి ముప్పై శాతం బడ్జెట్ కేటాయించాలని ప్రగతిశీల విద్యార్థి సంఘం జాతీయ కార్యదర్శి మహోత్సవంలో డిమాండ్ చేశారు. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో పిఎస్యు మూడవ రాష్ట్ర మహాసభల సందర్భంగా అంబేద్కర్ సర్కిల్ నుండి ఎన్డీఓ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మంజులా నరేంద్ర అధ్యక్షతన ప్రతినిధుల సభ జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా వచ్చిన జాతీయ కార్యదర్శి మొహమ్మద్ షఫీవుల్లా, ఆర్ఎస్పీ రాష్ట్ర కార్యదర్శి జానకీరాములు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహాసభను ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నాశనం చేశాయని పేర్కొన్నారు. విద్యా సంవత్సరం ముగింపు దశకు చేరుకున్నా ఇంతవరకు విద్యార్థులకు అందాల్సినటువంటి తల్లికి వందనం, స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు పూర్తి స్థాయిలో అందించడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన జాతీయ విద్యా విధానం వల్ల ప్రభుత్వ విద్య పూర్తిగా సర్వనాశనమైందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం విద్యారంగానికి కేటాయించిన బడ్జెట్ ఏ మూలకు సరిపోదని, రాష్ట్ర ప్రభుత్వమైన విద్యారంగానికి ముప్పై శాతం బడ్జెట్ కేటాయించి ప్రభుత్వ విద్యా సంస్థలను అభివృద్ధి చేయాలని కోరారు. అలాగే ఆర్ఎస్పీ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ వెనుకబడిన రాయలసీమ జిల్లాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, అలాగే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేసి తాగునీటిని అందించాలని డిమాండ్ చేశారు. పిఎస్యు రాష్ట్ర కార్యదర్శి సుబ్బారాయుడు మాట్లాడుతూ ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలో నిర్వహించబోయే పీజీ సెట్ను రద్దు చేయాలని అన్నారు. నూతన జాతీయ విద్యా విధానం వల్ల వివిధ రాష్ట్రాలలో ఉండే యూనివర్సిటీలపై యూజీసీటీకి అప్పచెప్పడం సరైన నిర్ణయం కాదన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల యూనివర్సిటీలపై రాష్ట్ర ప్రభుత్వం ఉన్న హక్కులు కోల్పోయి విద్యార్థులు నష్టపోయే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ప్రభుత్వ విద్యను మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పిఎస్సి విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ మహాసభలో వివిధ జిల్లాల ప్రతినిధులు చంద్ర నరసింహ, నందకిషోర్, సురేష్ భాస్కర్ అన్నయ్య, చైతన్య కేశవ విద్యార్థులు పాల్గొన్నారు.
ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను, విద్యార్థుల సమస్యలను, ఫీజు రియంబర్స్మెంట్ను, విద్యార్థుల సమస్యలను, ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను, ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను, నిరుద్యోగ సమస్యలను, నిరుద్యోగ సమస్య.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.